Vanerane శత్రు జలాగ్ని మధ్యే మహార్ణవే పర్వతమస్తకే వా సుప్తం ప్రమత్తం విషమస్థితం వా రక్షంతి పుణ్యాని పురాకృతాని. bhartruhari నీతి శతకం నుండి స్వీకరింపబడినది. ఒక వ్యక్తి పుణ్యకార్యాలు చేసినట్లయితే విపత్కర పరిస్థితుల్లో అవి ఆ వ్యక్తిని రక్షిస్తాయి. ఆ వ్యక్తి అడవిలో ఉండవచ్చు, యుద్ధంలో ఉండవచ్చు, శత్రువుల మధ్య లేదా నీటి మధ్య లేదా మంటల మధ్య చిక్కుకొని ఉండవచ్చు, మహాసముద్రంలో నడి సముద్రంలో ఉండవచ్చు, కొండ కొమ్ము కొసన ఉండవచ్చు. ఆ సమయంలో అతడు నిద్రపోతూ ఉండవచ్చు, స్పృహ కోల్పోయిన స్థితిలో ఉండవచ్చు, విషప్రయోగానికి లోనై ఉండవచ్చు. ఇలాంటి స్థితిలో కూడా ఆ వ్యక్తి చేసిన పుణ్యం అతడిని రక్షిస్తుంది. ఛత్రపతి శివాజీ జీవితాన్ని చదవండి. ఈ శ్లోకం ఎంత అర్థవంతమైనదో బోధపడుతుంది. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.